Hi friends, welcome back to Poornimafamily channel. మన ఛానల్లోనే నేను motivation stories అయితే చెప్తున్నాను కదండి. ఆ motivation స్టోరీస్లో భాగంగా ఈరోజు నేను చెప్పాలనుకున్న స్టోరీ ఏంటంటే, రాజుల కాలంలోని రాజులు పెయింటింగ్ వేయించుకోవడానికి ఊర్లో జనం ఎవరైనా ఆర్టిస్టులు ఉంటే పిలుస్తూ ఉండేవారు అప్పుడప్పుడు. అలాగా ఆర్టిస్టులు వచ్చి పెయింటింగ్లు అయితే వేస్తూ ఉండేవారు. అలాగే ఒక ఊర్లోని ఒక రాజు అలాగే పిలిచాడనమాట. ఒకరోజు పిలిస్తే చాలామంది భయపడి రాలేదు. కొంతమంది అయితే భయపడి వచ్చారు, కానీ ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, భయంతో కూర్చున్నారనమాట. ఎందుకనంటే రాజుకి ఒక కన్ను లేదు, అలాగే ఒక కాలు కూడా లేదు. ఏ విధంగా ఆర్ట్ వేయాలి, ఒకవేళ ఆర్ట్ వేస్తే రాజు ఏమని మనకి పనిష్మెంట్ ఇస్తాడు, భయం వేసి ఏ విధంగా చేయాలి అని చెప్పేసి భయపడ్డారనమాట. అందువల్ల చాలామంది లాక్కొచ్చారు, కానీ ఎవ్వరు జడిసిపోయారు, ఎవ్వరు వేయడానికి లేదు. ఎలా వేయాలని జడిసిపోయారనమాట, కొడతారేమో అని. తీరా ఒక ఆర్టిస్ట్ అయితే ముందుకొచ్చాడనమాట. ముందుకొచ్చి ఆర్ట్ అయితే గీయడం స్టార్ట్ చేశాడు. చాలా పెద్ద షీట్ అయితే అరేంజ్ చేశారు. ఊరి జనం అంతా వచ్చి నించొని ఉన్నారు. నించొని ఉంటే ఓ ఆర్టిస్ట్ అయితే ఆర్ట్ స్టార్ట్ చేశాడనమాట. చేసి చాలా మంచి ఆర్ట్ అయితే వేశాడనమాట. రాజుగారిది బొమ్మ ఎంత అందంగా వచ్చిందంటే అంత అందంగా వచ్చింది. అది ఏమని వేశాడంటే, గుర్రం స్వారీ చేస్తూ వెళ్తుండగా అని వేశాడనమాట. అంటే రాజుగారు గుర్రం మీద వెళ్తూ ఉండగా మనకి అవతల సైడ్ కాలు అయితే కనిపించదు కదా, ఆ అవతల సైడ్ కాలు కనిపించదు కాబట్టి ఎలాగో ఒక కాలు లేనట్టుగా ఆ విధంగా క్రియేట్ చేశాడు. అలాగే బాణం వేస్తున్నట్టుగా, గుర్రం మీద వెళ్తూ బాణం వేస్తున్నట్టుగా ఉన్నప్పుడు ఒక కన్ను అయితే మనం మూసి బాణం అయితే వేస్తాం కదా, ఆ విధంగా క్రియేట్ చేశాడనమాట.
చూసారు కదా!
అంతమంది ఆర్టిస్టులు ఎలా వెయ్యాలి, ఏం చెయ్యాలి అని చెప్పేసి చాలా భయపడ్డారు. కానీ మన ఆలోచన విధానం కరెక్ట్గా ఉంటే మనకి చూపించే విధానం కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. అంతేగాని ఎవరికి ఏదైనా ఇలాగా ఫిజికల్గా హ్యాండిక్యాప్డ్ అయినా మరొకటైనా అవహేళన చేయకుండా దాన్ని ఏ విధంగా మనం మలిస్తే అది ఒక అందమైన ఆర్ట్ కనిపిస్తుంది అనేది మనం అర్థం చేసుకొని వేస్తే చాలా అందంగా వస్తుంది. వెంటనే ఆ రాజు ఆ బొమ్మను చూసి చాలా మురిసిపోయాడు అనమాట, ఎంత అందంగా వచ్చింది అని చెప్పేసి. అతనికైతే మంచిగా బహుమతులు అయితే ఇచ్చి పంపించాడు అనమాట.
ఇతరులోని
ఎప్పుడు మనం లోపాలైతే చూడకూడదు. ఇతరుల్లోని ఎప్పుడైనా మనం మంచిని చూస్తే అది ఒక మంచి ఆర్టే అనమాట. అలాగా రాజుగారు అయితే చాలా బాగా మెచ్చుకొని మంచి బహుమతులు అయితే ఇచ్చి పంపించారు. ఇలాంటి మరిన్ని motivation stories అయితే మన ఛానల్లో ఉంటాయండి. తప్పకుండా వాచ్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.